రాపూరు పట్టణంలోని అరుంధతి వాడవాసులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారి కాలువల నిండా మురికి నీరు, చెత్తా చెదారం పేరుకుపోయి ఉండడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాలువలు ఎక్కడికక్కడ పూడికతో నిండిపోయి మురుగునీరు బయటకు ప్రవహించడంతో ఆ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతుంది. సైడ్ కాలువలకు అతి సమీపంలోనే అంగన్వాడీ కేంద్రం ఉండడంతో మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు, ఈగలు వృద్ధి చెంది వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. ఈ దుస్థితి వల్ల చిన్న పిల్లలను స్కూల్కి పంపేందుకు తల్లిదండ్రులు భయపడుతున్నారు. కాలువల పక్కనే ప్లాస్టిక్ కవర్లు, ఇతర వ్యర్థాలు గుట్టలు గుట్టలుగా పేర్కొని రిపీట్ ఇతర వ్యర్థాలు గుట్టలుగా పేరుకొని పోవడంతో పారిశుద్ధ్య నిర్వహణ పూర్తిగా లోపించిందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి పారిశుద్ధ్య పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.